ధనుసు రాశి వారికి 2025వ సంవత్సరం కొన్ని అనుకూలతలను తీసుకురాబోతోంది. మనోబలం, పట్టుదల, దైవ కృపతో ముందుకు సాగితే విజయాలు మీ సొంతం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. మే 14 వరకు మరియు అక్టోబర్ నవంబర్ మధ్య అష్టమ గురు ప్రభావం, అర్ధాష్టమ Shani వల్ల ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు. డిసెంబర్ నుంచి గురుబలం, కాస్త ఊరట, ఆదాయ వృద్ధి. పేరు ప్రతిష్ట విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్త, విలువైన వస్తువులు చేజారే అవకాశం. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉంటే రెండోర్ధంలో స్థిరత లభిస్తుంది. ఉద్యోగం మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు పనిభారం పెరిగినా గుర్తింపు లభిస్తుంది. సంవత్సరాంతంలో పదోన్నతులు పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలకు లాభ నష్టాలు సమపాళ్లలో ఉండొచ్చు. అధికారుల నుండి కొన్ని ఆటంకాలు, సంయమనంతో ఉంటే అంతా సరి అవుతుంది. రాజకీయ వర్గాలకు గందరగోళ పరిస్థితి ఎదుర్కోవచ్చు, కానీ గౌరవంలో లోటు ఉండదు. సంవత్సరం మొదట్లో కష్టమైనా చివరిలో మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. నేత్ర, హృదయ సంబంధ సమస్యలపై జాగ్రత్త వహించడం మంచిది. పరిహారాలు: Guru Shani దోష నివారణకు రుద్రాభిషేకం, హనుమాన్ చాలీసా పఠనం శ్రేయస్కరం. ధైర్యం, క్రమశిక్షణతో వ్యవహరిస్తే 2025వ సంవత్సరం మీరు ఎదుగుదల సాధించే సంవత్సరంగా మారవచ్చు. జయ శ్రీరామ్.